హాయ్ అండి, welcome back my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. ఈరోజు అయితే జస్ట్ నేను వంట ఏం చేశాను అందులో అయితే పెట్టేశాను. అందులో కొంచెం నాకు జరిగిన విషయాలు అయితే నేను మీతోనైతే షేర్ చేసుకున్నాను. ఒక్కసారి అయితే చూసేయండి. చూసి మీకు నచ్చితే మాత్రము కామెంట్ చేయండి. నేను చెప్పిన విషయాలు కరెక్టా కాదా అనేది మాత్రం నాకైతే ఒకసారి చెప్పండి, బాగుంటుంది. ఒకసారి అయితే చూసేయండి. మార్నింగ్ నుండి కొంచెం అయితే నేను తీసిన క్లిప్స్ అయితే పెట్టాను. అట్లా ఒక్కొక్కటి అయితే బయట అయితే ముగ్గు అయితే వేసేసుకొని అన్నానండి. కడిగేసుకొని అయితే తర్వాతనైతే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి పూజ కంప్లీట్ చేసేసాను. ఎంత ఎంత మంచిగా కనిపిస్తున్నాయి కదా అండి దేవుళ్ళు అయితే, సూపర్ అంటే సూపర్ కనిపిస్తున్నాయి. నాకైతే చాలా నచ్చేసాయండి ఈరోజు అయితే దేవుళ్ళు అయితే మొత్తము. మీరేం చేస్తున్నారు? అసలు ఎండలు అయితే మండిపోతున్నాయి కదా అండి. ఇక టిఫిన్ అయితే నేనైతే చపాతీ ఉన్నాయండి. చపాతీ ఉంటే దానికోసం అయితే కర్రీ కోసం అయితే సొరకాయ పప్పును కొంచెం సొరకాయ చట్నీ చేద్దామన్నట్టుగానైతే నేనైతే చేశానండి. ఎందుకంటే ఒక సొరకాయ ఉంటే మనం ఎన్నో తీర్లు చేసుకోవచ్చు కదా, అందుకోసం అయితే నేనైతే సొరకాయలో సగం కర్రీ చేసి ఏమంటారు సగం చట్నీ చేసేసాను, సగం అయితే సొరకాయ పప్పు చేశానండి. ఇంకా చారు ఉండే, చారు పప్పు పచ్చడి ఇవన్నీ అయితే కాంబినేషన్గా అయినాయండి. మీరేం చేశారు? నేనైతే ఇలా మంచి ఇంపార్టెంట్ విషయం అయితే చెప్పానండి, ఒకసారి అయితే చూసేయండి. నాకు సపోర్ట్గా ఎవరెవరు ఉన్నారు బయటనే మాటలకు కానీ, నేను ఇలా కొంచెం నా ఫ్యామిలీని ఇట్లా లీడ్ చేస్తున్నాను, నా ఛానల్ని నేను వీడియోస్ని అన్నీ అనేది అయితే అందులో అయితే చెప్పేశానండి. ఒకసారి అయితే చూడండి. నాకైతే ఫస్ట్ టైం అండి అట్లా చెప్పడం కూడా. కొంచెం ఛానల్ని చూస్తున్నారు, ఇంకో కొంచెం చూడండి. అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేయడం అయితే మర్చిపోవద్దు. ఒకసారి అయితే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. ఓకేనండి, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి. రోజు నా మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వ్లాగ్లోకి వచ్చేసరికి అయితే నేనైతే నైట్ చపాతీ చేశానండి. చపాతీ ఉన్నాయి, అందుకనేసి అయితే ఇక నేనైతే కర్రీ ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నానండి. అదే టిఫిన్కి చపాతీ ఉన్నాయి కదా, కర్రీ ఇంకోటి కావాలి అన్నట్టు ఒక సూరకాయ అయితే ఉంటే ఆ సూరకాయను కొంచెం చట్నీ చేస్తున్నాను, కొంచెం కర్రీ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే చట్నీ కోసం అయితే పల్లీలు పచ్చిమిర్చి అయితే ఫ్రై చేస్తున్నాను. ఇట్లా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకోటి ఏదన్నా సొరకాయ కర్రీ అనుకున్నాం కానీ తర్వాతనైతే సొరకాయ పెసరపప్పు వేద్దాము అనేసి అయితే అనుకుంటున్నాను. చపాతీలు ఉన్నాయండి, 8 ఉన్నాయి, అందరికి అవుతాయి. ఇక సరిపోకుంటే వంట అయినాక రైస్ తినొచ్చు, అందుకోసం అయితే ఇక చపాతీ కోసం అయితే పప్పు చేస్తున్నాను. ఇక లంచ్లోకి అయితే చపాతీకి అవుతుంది అన్నట్టుగా. సొరకాయ చట్నీ కోసం అయితే నేను సొరకాయలను టమాటోస్ వేసేసుకున్నానండి. లాస్ట్లో కొంచెం చింతపండు వేస్తాను. అయితే మగ్గిపోతున్నాయి. నేనైతే పసుపు వేసానండి, మీ ఇష్టము, పసుపు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఇవైతే ఒక్క 1 మినిట్ ఉంచేసుకొని ఇక బంద్ చేసుకొని మిక్సీ పట్టేసుకుంటానండి.
మనం అనుకున్నంత ఈజీగా లైఫ్ అనేది ఉంటే మాత్రము అసలు అందరూ భూమి మీద అందరూ ఎవరు అనుకున్నది అదే అవుతుంది అనుకుంటారు కదా అండి. కానీ అలా ఎప్పటికీ అనుకోవద్దు. అంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన అనేది నా కష్టం నాకు తెలుసు అండి. నేను వీడియోస్ చేసుకుంటున్నానా, ఎడిటింగ్ చేసుకుంటున్నానా, నేను ఏం చేస్తున్నా అనేది నా కష్టం నాకు తెలుసు. కానీ కొంతమంది వేస్ట్గా మాట్లాడతారు అని అంటే అది పెట్టుకున్నది, ఇది పెట్టుకుంది, ఆ వీడియో తీస్తుంది, ఈ వీడియో తీస్తుంది అనేసి 10 మాటలు మాట్లాడుకుంటారు. కానీ వాళ్ళకేం తెలుసు అండి నేను చేసే కష్టము. యూట్యూబ్ ఛానల్ పెట్టడము అనేది, వీడియోస్ తీయడము అనేది అంత ఈజీ అయితే ఎవ్వరికి కాదు. అది చేసుకునే వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. నేనైతే అలాంటి వాళ్ళని ఎవరిని పట్టించుకోకుండా నేను అనుకున్న గోల్ నాది నెరవేరాలనుకొని అయితే నేనైతే స్టార్ట్ చేశానండి. ఒకటే చెప్తా అనుకుంటానండి, ఎవరికైనా మనము ఇలాంటి వీడియోస్ తీసుకునే వాళ్ళకైనా, బయట వర్క్ చేసుకునే వాళ్ళకైనా, ఎదుటోళ్ళు ఒక మాట అంటున్నారు అనేసి అయితే మీరైతే అస్సలు బాధపడకండి. అలాంటి వాళ్ళకు మీరు ఇంకెక్కువ చేసే చూపియండి. అస్సలు అట్లా ఇట్లా కాదా అనేసి ఒకరు అంటుండ్రు వాళ్ళతోని వీళ్ళతోని అని వాళ్ళ మాటలు పట్టించుకుంటే మనం ముందుకు అస్సలు పోలేమండి. అది ఏమంటారు, ఒకటి ఉంది కదా, రోడ్డు మీద పోయే కుక్కలు అలానే మొత్తుకుంటాయని, సేమ్ అట్లనే అనుకోవాలి. మనం ఏంటో మనదేంటో మన ఫ్యామిలీ మనకు సపోర్ట్ ఉంటే చాలండి. బయటి కుక్కలు ఎన్నో అంటున్నాయి అనేసి మనమైతే అస్సలు అనుకోవద్దు. నన్ను అట్లనే అంటుండ్రు అండి. మా ఆయన సపోర్ట్ ఇచ్చిండు, అందరూ మా ఇంట్లో వాళ్ళైతే సపోర్ట్ ఇచ్చిర్రు. ఎవరు ఏమనుకుంటే నీకేం అవసరము, నీకు నచ్చింది నువ్వు చేసుకో, నువ్వేం తప్పు చేస్తలేవు కదా అనేసి ఒకటే మాట చెప్పిరండి. వాళ్ళతోని వాళ్ళ మాట అంటే మనకు ఎంత ధైర్యం వస్తుంది చెప్పండి. ఫ్యామిలీసే మనకు మెయిన్ కదా అండి. అందుకోసం అయితే నేనైతే చేసుకుంటున్నాను. ఎందుకంటే అలాంటి వాళ్ళు ఎన్ని అన్నా మనం పట్టించుకోవద్దండి, మైండ్ ఖరాబ్ తప్ప అసలు ఏముండదు. ఇలాంటి విషయాలలోనైతే నేను డౌన్ అవుతుంటానైతే అట్లా ఉండద్దు అనేసి అయితే బాగా చెప్పేదైతే మా ఆయన అండి. మా మమ్మీ కూడా చెప్తుంది, అంటే ఇట్లా కాదు అట్లా అనేసి చేసుకోవాలి అనేసి చెప్తుంది. ఎందుకంటే కష్టం విలువ అనేది కష్టపడ్డ వాళ్ళకి తెలుస్తుంది, కానీ అక్కడ ఇక్కడ చెప్పుకునే వాళ్ళకి ఏం తెలుస్తుంది అండి. మనం కష్టపడుతున్నాం కాబట్టి మనకు తెలుస్తుంది. ఒక మాట అనగానే అయిపోదు కదా అండి, దాన్ని వెనుక ముందు మస్తు ఆలోచించాలి. అంటే మనతోని వాళ్ళకి ఏమైనా అవసరం వస్తుందా అనేది కూడా మనకు తెలియదు కదా అండి. మనతోని వాళ్ళకి ఏం అవసరం వస్తుందని మనకు కూడా తెలియదు. అందుకే ఏ టైంలోనైనా ఒక మాట అనే ముందు ఆలోచించాలండి. నేనైతే అదే చెప్తాను. అయితే సొరకాయ చట్నీ అయితే అయిపోయింది, తాలింపు కూడా పెట్టేశాను. చూసారా ఎంత బాగుందో.
మీకు ఈ వ్లాగ్ నచ్చితే మాత్రము కామెంట్ చేయండి. నేను చెప్పినవి కూడా మాటలు కరెక్టా కాదా అనేది ఒకసారి చెప్పండి. నాకైతే అనిపించింది అండి అట్లా. నేనైతే ఎవరి కోసం ఆలోచించద్దు, నా పని ఏదో నేను చేసుకుంటూ పోతా అన్నట్టే అనిపించిందండి. ఎందుకంటే నేను ఒకరి కోసం ఆలోచిస్తే నా లైఫ్ అనేది నేను ముందుకు వెళ్ళలేకపోతున్నానండి. వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా రెడీ అయినా ఓర్వరు, ఇట్లా చేసినా ఓర్వరు, అలాంటి వాళ్ళని చూసుకుంటా చాలా తగ్గుకుంటూ వచ్చిన. కానీ ఇప్పుడైతే అలా తగ్గనండి. నా ఫ్యామిలీ నాకు సపోర్ట్ ఉన్నారు. ఎందుకంటే నేను తప్పు చేయట్లే కదా అండి. నాదేదో నా టాలెంట్ ఏదో నాకు వచ్చింది ఏదో నేను చూపెట్టుకుంటున్నాను అంతే అండి. ఓకేనండి.